ఎండ్రొయ్యలు అరటికాయ కూర అండి నేను చూపించేది. దీనికి ఎక్కువగా ఏమీ ఇంగ్రీడియంట్స్ అక్కర్లా, సింపుల్గా. ఎండ్రొయ్యలు క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, అరటికాయ ముక్కలు, అంతే. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేస్తున్నాను. చూసారా, ఎండ్రొయ్యలు వేగి పటపట అంటున్నాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు, పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతాయి కదా. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయండి, రొయ్యల్లో కలిసిపోయి కనిపించట్లేదు కూడా వేసిన ఉల్లిపాయలన్నీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి, అంతే. నేను ఇందులో ఇదే వేస్తా. ఎందుకో తెలుసా? ఈ కలుపు కూరల్లో ఉన్న మహత్యం అదే. మసాలాలు ఎక్కువ వాడక్కర్లా. మామూలుగా మనం తినే రోజుల్లో తింటాం, వారాల్లో తినం. తిన్నప్పుడు ఎక్కువగా మసాలాలు అవి వాడకుండా ఉండడానికి ఈ కలుపు కూరలు చాలా ఉపయోగపడతాయండి. ఇప్పుడు అందరూ గ్యాసులు ఎసిడిటీలతో బాధపడేవాళ్ళమే. కాకపోతే ఇంకో ఇబ్బంది ఉంది, మన ఇంట్లో కూడా అందరూ తినాలి మనం చేసింది. మా ఇంట్లో అయితే అందరూ తినేస్తారండి, కలుపు కూరలు అంటే అందరికీ ఇష్టమే. కాబట్టి నేను ఇబ్బంది లేకుండా ఏదైనా వండేస్తా కలిపేసి. తర్వాత కారం, లాస్ట్లో అరటికాయ ముక్కలు. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. అరటికాయ కూడా మగ్గిపోయిందండి. అరటికాయ ఎంతసేపట్లో మగ్గిపోద్ది. కాసి నీళ్లు పోసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడకబెట్టుకుంటే కూర రెడీ అయిపోద్దండి. అంతే, ఇంకో 5 మినిట్స్లో కూర అయిపోద్ది. అమ్మయ్య, కూర అయిపోయిందండి మొత్తానికి.
కాస్త అటు ఇటు కలిపేసుకోవడమే. లాస్ట్లో ఎవరిష్టం అయితే వాళ్ళు కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చండి. ఈ కూర కాస్త ఒక 10-15 నిమిషాలు ఉడికిస్తే బాగుంటుంది. ఇవి ఎండ్రాయిలు, ఎండు చేపలు అలాంటి కూరలు ఎక్కువసేపు ఉడికితేనే అందులో ఉన్న సారం అంతా దిగి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది. ఉల్లిపాయ, ఎండ్రాయిలు, వంకాయ, అరటికాయ మొత్తం అన్నీ కలిసిపోయాయి. ఎంత బాగుందో చూసారా? అరటికాయ ఎండ్రాయిలు కూర చేసుకుంటారు కదా. ఇటువంటి కూరలు చాలా రుచిగా ఉంటాయండి. మసాలా తక్కువైనందుకు వాసన రావడం అలాంటిది కూడా ఏమీ ఉండదు. చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. చేసుకుంటారు కదా.